Star9 న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, శంకర్పల్లి మండలం పరిసర ప్రజలకు గొప్ప శుభవార్త. శంకర్పల్లి చేవెళ్ల రోడ్లో జిఎం విజేత సూపర్ మార్కెట్ 28 అక్టోబర్ సోమవారం రోజు గొప్ప ప్రారంభోత్సవం జరుగుతుందని జిఎం విజేత సూపర్ మార్కెట్ యాజమాన్యం తెలిపారు. ఈ సందర్భంగా జిఎం విజేత సూపర్ మార్కెట్ యాజమాన్యం మాట్లాడుతూ, మా వద్ద అన్ని నిత్యావసర వస్తువులు సరసమైన ధరలకు లభించును. ప్రతి 3000 కొనుగోలుపై ఫ్రిడ్జ్, 5000 కొనుగోలుపై కూపన్ ఇవ్వబడును. ఈ కూపన్ యొక్క డ్రా సంక్రాంతి మరియు రోజు తీయబడును. డ్రాలో గెలుపొందిన వారికి ఫ్రిడ్జ్, స్కూటీ బహుమతిగా ఇవ్వబడును. ప్రారంభోత్సవానికి అందరూ ఆహ్వానితులని జిఎం విజేత సూపర్ మార్కెట్ తెలియజేశారు.
శ్రీరస్తు, శుభమస్తు. మన శంకర్పల్లి మండల ప్రాంతంలో జిఎం విజేత సూపర్ మార్కెట్ కొత్తగా ప్రారంభోత్సవానికి కాబోతున్నది కాబట్టి సరియగు తేదీ 28/10/2024 సోమవారం రోజున 11 గంటలకు జిఎం విజేత మార్కెట్ ఓపెనింగ్కి ముఖ్య అతిథులుగా గడ్డం ప్రసాద్ గారు మరియు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంపీ, మరియు పట్నం మహేందర్ రెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, కాలె యాదయ్య గారు, అదేవిధంగా కెఎస్ రత్నం, భీం భరత్ గారు ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. కాబట్టి ఈ గ్రామాలలో ప్రజలందరూ మరియు మున్సిపాలిటీ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఇది చేసుకొని మా యొక్క జిఎం విజేత సూపర్ మార్కెట్కు అందరు ఆహ్వానితులే. ఇది మంచి అవకాశము. మా దగ్గర డైలీ సూపర్ మార్కెట్లో మొత్తము మనకు కావలసిన నిత్యావసర వస్తువులు మరియు ప్లాస్టిక్, స్టీలు సామాగ్రి సరసమైన ధరలకి లభించును. కాబట్టి మీరందరూ మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మా యొక్క విజేత సూపర్ మార్కెట్ ఓపెనింగ్కు రావాల్సిందిగా కోరుచున్నాను.
సూపర్ మార్కెట్ శంకర్పల్లి పెట్టడం జరుగుతుంది. మన శంకర్పల్లి మండలం విలేజ్ మండలం అందరికీ ధన్యవాదాలు. సూపర్ మార్కెట్లో మేము స్కూటీ ఆఫర్ పెట్టడం జరిగింది. అందులో ప్రతి సంక్రాంతికి కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మాకున్న సామాన్కు ఆఫర్ పెట్టి ప్లాస్టిక్ సామాన్ కానీ, స్టీల్ సామాన్ కానీ, అన్ని పప్పులు కానీ హోల్సేల్ రేట్లనే మన అందుబాటులోకి రేట్లు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఉన్న పెద్దలందరూ విలేజ్లలోకి వెళ్ళి మండలం నుంచి అందరూ ఈ ఆహ్వానికి అందరూ సూపర్ మార్కెట్ ఓపెనింగ్ రావాలని అందరికీ కోరుకుంటున్నాము.